నమస్తే, welcome to our channel. YS Jaganmohan Reddy Pulivendula పర్యటనలో ఉన్న సంగతి మనకి తెలిసిందే. మరి ఈ నేపథ్యంలో ఆయన అస్వస్థతకు గురి కావడం, నిన్న కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేసుకున్నారు. ఈ రోజైతే మరి మొత్తానికి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. జగన్మోహన్ రెడ్డి విజయమ్మకు సంబంధించినటువంటి ఒక ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ ఫోటో ఏంటి, అసలు దాని సంకేతాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మీకు గుర్తుంటుంది మేడం, రాజశేఖర్ రెడ్డి వర్ధంతి రోజు ప్రార్థనలు అయిపోయిన తర్వాత విజయమ్మ గారు ఎంతో ప్రేమతో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే అక్కడ అసలు ఆయన పట్టించుకున్నటువంటి వైనం తోసేశారు కూడా. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ క్రిస్మస్ వేడుకల్లో అమ్మతోటి ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్నటువంటి ఫోటో ప్రస్తుతం వైరల్గా మారింది. ఏంటి ఈ మార్పులు, దేనికి సంకేతం అంటారు? జగన్మోహన్ రెడ్డిలో ఇటువంటి మార్పులు మనం ఏ విధంగా చూడాలి?
అంటే ప్రతిదానికి ఓ అర్థం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి చేసిన దాంట్లో అర్థం అనర్థం రెండూ ఉంటాయి. అనర్థం ఆయనకు కాదు, పక్క వాళ్ళకి. అర్థం అంటే రెండు అర్థాలు ఉన్నాయి, దానికి ఒక వివరణ ఉంటుంది, లేదంటే అర్థం అంటే డబ్బు అనే అర్థం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసిన దాంట్లో మీరు అన్నట్టుగా గతంలో ఎందుకు తోసేసావు తల్లిని, పట్టించుకోనట్టు వెళ్ళిపోయాడు కదా. ఇలా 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 మనం చూసాం ఆ విజువల్. ఇప్పుడు కూడా వేయమనండి, ఖచ్చితంగా వేసి విజువల్ వేయమనండి. 2019లో ఏ తల్లి అవసరమైందో, 2019లో ఏ చెల్లి అవసరమైందో, ఇవాళ మళ్ళా వాళ్ళని దరి చేర్చుకోవటానికి, దగ్గరకు చేర్చుకోవటానికి చూస్తున్నాడా. నిన్న జ్వరంతో పడుకున్నాడు, ఇందుకే జ్వరం వచ్చిందేమో, తల్లి చెల్లి రారని కదా. వస్తారని భయపడ్డాడా, రారని భయపడ్డాడా? ఇప్పుడు తల్లి కావాల్సి వచ్చింది, మరి చెల్లి కావాలా వద్దా ఫ్యూచర్ తెలుస్తుంది. అంటే తల్లిని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకోవడం అంటే తల్లి అనేది తల్లి అని విజయమ్మ గారు మరోసారి రుజువు చేసుకున్నారు. అంటే ఏ తల్లి అయినా కరిగిపోతుంది, కొడుకంటే ఇంకొంచెం ఎక్కువ కరుగుతుందేమో. మరి అదేంటో ప్రకృతి మనకు తెలియదండి. ఆడవాళ్ళకి కొడుకుల మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది, మీరు గమనించుకోండి. కాదు అంటారు కానీ ఆ వివక్ష చూపిస్తూనే ఉంటారు. కాబట్టి నిన్న ఆవిడ కరిగిందా? మామూలుగా అయితే ఆవిడ ఏం చేయాలి? నిజంగా ఆవిడ రాజశేఖర రెడ్డి భార్య అయితే, అంటే ఇక్కడ తప్పుగా కాదు నేను అన్నది, మళ్ళీ don't take it in other sense. అంటే ఆయన పౌరుషం ఆవిడకు ఉండి ఉంటే ఆవిడ పట్టించుకోకుండా వెళ్ళిపోవాలి. కానీ ఇక్కడ తల్లిగా ఆవిడ పట్టించుకుంది, అది నేను చెప్తున్నా కదా. తల్లి మనసు కరిగిపోయింది. ఆ కరగడం అనేది ఎంతవరకు కరుగుతుందో చూడాలి. మెల్ట్ అవ్వచ్చు కానీ కొన్ని విషయాల్లో అవ్వకూడదు ఆవిడ. రేపొద్దున్న జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అమ్మ నాకు దిక్కులేరు అనాథని అని అంటే ఈవిడ వెంటనే బాబు నేనున్నాను, నేను మళ్ళీ ప్రజల్లోకి వెళ్తాను నీకోసం అని అనకూడదు. ఒక్క ఛాన్స్ అన్నారు కదా, ఒక్క ఛాన్స్తో వదిలేయాలి. మళ్ళీ ఇంకో ఛాన్స్ అడిగారు అనుకోండి, మీకు మాట్లాడే ఛాన్స్ ఉండదు.
ఎవరికి? విజయమ్మ గారికి. ఎందుకంటే ఆవిడ కూతురు కోసం ఆలోచించాలి తప్ప ఇంకా కొడుకు కోసం ఆలోచించాల్సిన అవసరం లేదు.
అంటే ఇప్పుడు విజయమ్మని దగ్గరకు తీసుకోవడం అంతా కూడా రాజకీయ లబ్ధి కోసమే అంటారా?
అంటే జగన్మోహన్ రెడ్డికి ఇంకా ప్రేమ అభిమానాలు ఇలాంటివి ఉన్నాయనుకుంటున్నారా మీరు? అనుకుంటున్నారా?
అంటే తల్లి కదా మేడం, ఉండి ఉండొచ్చు కదా.
ఎందుకుంటుంది? ఇప్పుడు తల్లి మీద కేసు వేసిన వాడికి తల్లి మీద ప్రేమ ఏంటండి? అమ్మ చెల్లికి ఇచ్చావా అని సంతోషించి ఉండాలి ఆ రోజు. చెల్లికి ఇచ్చావా అని కోర్టుకు వెళ్ళాడు. అర్థమైందా? జగన్మోహన్ రెడ్డి ప్రేమలు అవసరార్థం ఉంటాయి. ఇప్పుడు ఆయనకి దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు. అందుకే పీపీపీ మోడల్ మెడికల్ కాలేజెస్ అని దాన్ని పట్టుకుని ఏం చేస్తున్నాడు? కంపెనీలకు ఉత్తరాలు రాశాడు, వాళ్ళని బెదిరించాడు ఫోన్లు చేసి, నేను వస్తే మీ సంగతి తేలుస్తా, రద్దు చేస్తా అంటే నాలుగు కాలేజెస్కి అడిగితే ఒక కాలేజ్కి కిమ్స్ వాళ్ళు ముందుకొచ్చారు. అయినా చంద్రబాబు నాయుడు ఊరుకోలేదనుకోండి, ముందుకెళ్తాము నీ సంగతి తేలుస్తామని చెప్పారు. అంటే రాష్ట్ర ప్రజలు, రాష్ట్రం, రాష్ట్ర అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ అంటే ఆయన కిట్టనప్పుడు ఆస్తుల కోసం తల్లిని ఎలాగా ఆయన దగ్గరికి చేర్చుకుంటాడు? మీకు అర్థమైందా?
అంటే ఇప్పుడు రేపొద్దున్న అవసరం వస్తే షర్మిల గురించి కూడా ఈ విధంగానే తాపత్రయపడతారంటారా?
ఖచ్చితంగా అవసరమైతే మడమ తిప్పి చెల్లి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు కూడా మళ్ళీ చెల్లిని మోసం చేస్తాడు. చెల్లి కరిగింది అనుకోండి, ఆయన అవసరం వరకు వాడుకుని మళ్ళా క్యారెక్టర్ అసాసినేషన్ చేయించి పత్రాలు ఏమైనా సంతకాలు పెట్టించాలనుకుంటే పెట్టించుకుని పంపించేస్తాడు. అందుకని ఆవిడ కరగకూడదు, అన్నగారు పిలిచారు అనగానే వచ్చేయకూడదు. అర్థమైందా? అంటే జగన్మోహన్ రెడ్డిని ఎవరు తక్కువ అంచనా వేయకండి. జగన్మోహన్ రెడ్డిది క్రికెట్ మెంటాలిటీ అంటాం చూడండి, అలాంటిది. మీరు సినిమాల్లో చూసుంటారు, కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి, వాళ్ళకి తల్లి లేదు, చెల్లి లేదు, అక్క లేదు, ప్రేమ ఉండదు, పాడుండదు, ఒకే లక్ష్యం ఉంటుంది. అంటే ఆ లక్ష్యం ఏంటి? అవినీతో, అక్రమాలు, చంపడము, కొట్టడము, సంథింగ్ ఏదో. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఆయనకి 2029 2.0 రప్పరప్ప ముఖ్యమంత్రి, చంపుదామా నరుకుదామా, వేట కొడవలతో వేసేద్దామా, ఇప్పుడు అదే ఎయిమ్తో ఉన్నాడు. అందుకని వేట కొడవలతో వేసేద్దామంటే చెల్లి వచ్చి వెళ్ళి ప్రచారం చేయదు కదా. అప్పుడు తెలీదు చెల్లికి తప్పు చేసింది, లేకపోతే ఆవిడే ముఖ్యమంత్రి అయ్యి ఉండేది కదా. నేను మీకు అదే చెప్పా చాలాసార్లు. కొంచెం తెలివైంది అయ్యి ఉంటే, అంటే చూసారా, ప్రేమ అనేది కళ్ళు మూసేస్తుంది, తల్లికి చెల్లికి మూసేసింది. తండ్రికి తెలుసు కాబట్టి దూరం పెట్టాడు. తండ్రి చెప్పినా తల్లి ప్రేమ వినలేదు.
అదేంటండి వాడు ఒక్కడే కొడుకండి, ఒక్కడే నలుసండి. ఆ నలుసు ఒక్కడే నలుసు అనేసి వాడు కంట్లో నలుసు అయిపోయాడు. చెల్లి ఇప్పుడు చెల్లి కంట్లో నలుసు, తల్లి కంట్లో నలుసు. అందుకని నలుసుని పట్టుకుని మీరు చూపని అనుకోవద్దు. అది
ఓకే మేడం. అంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయ అవసరాల కోసం ఎంతటి వారినైనా వాడుకున్నంతసేపు వాడుకుంటారు, తర్వాత పక్కన పెడతారు అనే చెప్తూ ఉంటారు. అంటే కుటుంబ విషయంలో కూడా ఇలా చేస్తారంటారా? మరి విలువలు, విశ్వసనీయత ఈయన రాజకీయాల్లో ఎక్కువగా వాడేటువంటి పదాలు, వాటికి అర్థం ఏముంటుందంటారు?
ఏంటండి ఇంకా అర్థాలు వెతుకుతున్నారా మీరు? అదేంటది అర్థాలు వెతకడం ఏంటి? విలువలు విశ్వసనీయత అనే పదాలు వాడినప్పుడు ఆయనకు దాని అర్థం తెలియక వాడాడు. మీరు ఆయనకు అర్థం తెలిసి వాడాడు, అయ్యో అదేంటండి దానికి అర్థం ఏంటండి అని అడక్కండి. మీకుండే బుర్ర కొద్దిగా వాడండి. విలువలు విశ్వసనీయత ఆయనకు ఉండవు, ఆయన జీవితంలో లేవు. తల్లి చెల్లి దగ్గర అసలు ఉండవు. ముందు కుటుంబం నుంచి మొదలవ్వాలి కదా, అందుకని కుటుంబం నుంచే చెడు మొదలు చేస్తాడు ఆయన. ముందు వాళ్ళని బయటకు పంపించాక బయట వాళ్ళని వాడుకుని నెమ్మదిగా వాళ్ళని వదిలించుకుంటాడు. ఇప్పుడు ఎస్సీలను వదిలించుకుంటున్నాడు కదా, బోరుగడ్డ అనిల్ని చేశాడు కదా. మీకు అర్థమైందా?
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.